దయచేసి మా గ్రామస్తులు
ఆగా నాలో పడకు.
జై కాంగ్రెస్, జై తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, జై ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారు. ఆ ఉంగరం గుర్తు, జై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
జై గడ్డ గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ గౌరవనీయులు పెద్దలు వినోద్ సార్ గారు అభివృద్ధికి ముందడుగులో ఉంటారు. ఇప్పటి వరకు ఈ గ్రామ పంచాయతీలో ఒక ఆరిండ్లు కేటాయింపబడితే మేము ప్రత్యేకంగా మాది ఎస్సీ, పూర్తిగా ఎస్సీ విలేజ్ మాది. నేను ఆ పది ఇండ్లు మేము తీసుకోవడం జరిగింది. అట్లాగే డిఎంఎఫ్టి నిధుల నుండి రెండు సోలార్ లైట్లు సార్ గారి సహకారంతో ఇప్పించుకోవడం జరిగింది. నూతన విద్యుత్ తీగలు, ఇంకా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని మాది మా భార్య కాసిపాక సరస్వతి గారిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా విన్నపము.
చెప్పండి.
మా భార్యని.
ఇక్కడ మా దుగ్నపల్లి గ్రామ పంచాయతీలో ఎస్సీ మహిళా రిజర్వ్ అయినందువలన నేను మా భార్య కాసిపాక సరస్వతి గారిని నేను మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉంచుతున్నాను. కావున నేను ఇంతకుముందు చేసిన పనులు, దొరల పేరు మీద ఉన్న భూములను నేను ప్రజలందరికీ ఒక్కొక్క గుంట చొప్పున మూడు ఎకరాల భూమిని ప్రజలందరికీ పంపడం జరిగింది.
ఎన్ని ఎకరాలు చెప్పండి.
చెరువు, ఇంతకుముందు చెరువు అనేది కేవలం అంటే మాజీ సర్పంచులు ఎవరున్నా కూడా వారి ఆధీనంలోనే ఉండేది. వారి ఇష్టానుసారంగా ఎవరికి పడితే వారు డబ్బులకు ఇచ్చుకునేవారు. ఇప్పుడు గత రెండు సంవత్సరాల క్రితం గడ్డం వినోద్ సార్ గెలిచిన మొదటి వారం రెండు వారాల్లోనే సార్ దగ్గరికి ఈ సమస్య దృష్టికి తీసుకెళ్ళి నేను ఆ ఊరిని కూడా గ్రామ పంచాయతీ ప్రజలందరికీ అంటే మేమందరం ఊరు మొత్తం కలిసి చేపలు పెంచుకొని అందరూ ఆ హక్కును పొందేటట్టు నేను చేశాను. సార్ వినోద్ సార్ యొక్క ఆదేశానుసారం, వినోద్ సార్ యొక్క సహకారం ప్రకారం. అందుకే కావున దుగ్నపల్లి గ్రామస్తులందరూ అధిక మెజార్టీతో నా భార్య కాసిపాక సరస్వతిని గెలిపించవలసిందిగా విన్నపం. అది మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ దుగ్నపల్లి గ్రామ పంచాయతీ. నేను ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి గత పది సంవత్సరాలు గడ్డం వినోద్ సార్ బీఎస్పీ నుంచి పోటీ చేసినప్పటి నుంచి సార్తోనే ఉన్నాను. సారే నన్ను అంటే నన్ను గుర్తించి నాకు గత రెండు సంవత్సరాల క్రితం S C C L vice chairman Congress party నుంచి సార్ నాకు పదవి ఇవ్వడం జరిగింది. నేను పార్టీ కట్టుబడి పనిచేస్తున్నందుకు గౌరవనీయులు పెద్దలు మన గడ్డం ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు మాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా మాకు అవకాశం కల్పించారు.